యోబు తూర్పు దిక్కు ప్రజలలో చాలా గొప్పవాడుగా ఉన్నాడంట. బహుమంది పనివారితో, గొప్ప పశు సంపదతో, చాలా యథార్థవంతుడుగా, చాలా గొప్పవాడుగా, మంచివాడుగా దేవుడు మొదటి అధ్యాయం యోబు గ్రంథంలో యోబు గురించి చెప్తా ఉన్నాడు. కానీ మూడవ అధ్యాయంలో యోబు భక్తుడు చివరి వచనంలో అంటాడు, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, శ్రమయే నాకు సంభవించి ఉన్నది, విశ్రాంతి లేదు. మరి మొదటి అధ్యాయంలో ప్లెజెంట్గా, హ్యాపీగా, చాలా సంపదతో కలిగినటువంటి యోబు మూడవ అధ్యాయం చివరికి వచ్చేటప్పటికే సర్వము కోల్పోయి దీనస్థితిలో, దుఃఖస్థితిలో రావడానికి కారణం ఏంటంటారు? దేవుని కంచెను తొలగించడమే. మరి మొదటి అధ్యాయం పదో వచనంలో చదువుతాము, యోబు ఊరికనే గొప్పవాడాయనా, అతని చుట్టూ, అతనికి కలిగిన సమస్తం చుట్టూ నువ్వు కంచె వేసితివి కదా అంటాడు అపవాది. అంటే కంచె ఉన్నవాడు వర్ధిల్లుతాడు, కంచె లేనటువంటి వాడు నశించిపోతాడు. ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారా? మీ కుటుంబం కొరకు ప్రతిరోజు ప్రార్థించి కంచె వేసుకుంటున్నారా? ఈరోజు శ్రమ, దుఃఖము, విశ్రాంతి లేకపోవడము, బాధ, ఏడుపు మన కుటుంబాన్ని రాజ్యం వెళ్తా ఉందంటే మన కుటుంబంలో ప్రార్థన లేదని. కీర్తనాకారుడు అంటాడు కదా, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ యెహోవా దూత కావలి ఉండి వారిని రక్షించును. ప్రార్థించండి, దేవుని కంచెలో వర్ధిల్లండి. Praise the Lord.